టూ ఫేస్ అయితే ఒక రేటు ఉంది, ఇవన్నీ మన మీద కట్టాలి. దీనివల్ల ప్రజలకు ఉపయోగపడేది ఏమీ లేదు. ఇది ప్రైవేట్ వాళ్ళు పెంచడానికి, ఈ మీటర్లు కొనడానికి. మళ్ళీ ఈ మీటర్లో ఉండే స్పెషల్ ఏంటంటే రాత్రి ఎంత కాలింది, పగలు ఎంత కాలింది, ఆడిక్కడ రావట్లేదు ఆడు గుర్తు చెప్తాడు.
ఏ రేటు నిలకడగా నిలబడుతుంది?
ఎక్కడైతే మనం కరెక్ట్గా ఎక్కడైతే ఎక్కువ కాడ రూపాయి పెంచితే బాగుంటుంది అనుకో, రాత్రులు మన అందరం ఫ్యాన్ వేసి పడుకున్నప్పుడు రూపాయి పెంచుతారు, మనకి 300 పెరుగుతుంది బిల్లు. ఇప్పటికి ఈ మీటర్లు ఎలా పనిచేస్తాయని పనితీరు చూస్తే వ్యాపార వర్గాలకు అందరికీ మీటర్లు వేశారు మన మెయిన్ రోడ్లో. వద్దన్నవాళ్ళు మానేశారు వాళ్ళకు కూడా. అలా వేయించుకున్న వాళ్ళు అందరూ ఎందుకు వేయించుకున్నారా బాబా అని ఏడుస్తున్నారు. మీటర్ రీడింగ్లు ఎక్కువగా నడుస్తున్నాయి మిత్రులారా. కాబట్టి స్మార్ట్ మీటర్ల వల్ల ఇక మనం ఇక్కడ పెట్టినట్టుగా ప్రజలారా అవగాహన పెంచుకోండి, వ్యతిరేకించండి అనే నినాదంతో.
దీంట్లో ఇంకొకటి ఉంది, గంట గంటకి రేటు మారుతుంది.
కాబట్టి ఇన్ని నష్టాలు ఉన్నాయి కాబట్టి మనం ఈ సమాజాన్ని అర్థం చేసుకున్న నాయకులుగా.